బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మాచర్ల కోర్టులో పిన్నెల్లి సోదరులు లొంగిపోయారు. వెల్దుర్తి మండలం గుండ్లపాడు టీడీపీ నేతల జంట హత్యల కేసులో నిందితులుగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు వెంకటరామిరెడ్డి ఉన్నారు. ముందస్తు బెయిల్ రద్దు చేసిన సుప్రీంకోర్టు 2 వారాల్లో లొంగిపోవాలని ఆదేశాలు జారీ చేసింది. పిన్నెల్లి బ్రదర్స్ లొంగుబాటు నేపథ్యంలో గుంటూరు మాచర్లలో వైసీపీ నేతలను పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా మాచర్లలో పోలీసులు 144 సెక్షన్ అమలు చేస్తున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సీను అందిస్తారు. సీను, చెప్పండి, ఇక మాచర్ల కోర్టులో అయితే పిన్నెల్లి సోదరులు లొంగిపోయినట్టు తెలుస్తుంది, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
శ్రావణి, మనం చూసుకున్నట్లయితే గత మే నెలలో జరిగినటువంటి గుండ్లపాడు జంట హత్య కేసులో భాగంగా ఈ రోజైతే A6 లో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వారి సోదరుడు pinnelli venkatrami reddy అయితే ఈ రోజు అయితే మాచర్ల సివిల్ కోర్టులో లొంగిపోయినట్లు మనం విజువల్స్ చూస్తున్నాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ హత్యకు సంబంధించి ముందుగా హైకోర్టులో ముందు కోసం అయితే చాలా పలు ప్రయత్నాలు చేశారు. తర్వాత హైకోర్టులో వీరికి చొక్కెదురు సుప్రీంకోర్టులో కూడా వీరు పిటిషన్ కొట్టివేయడంతో ఈ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అంటే సుప్రీంకోర్టు ధర్మాసనం 2 వారాల లోపు వీరు అంటే కోర్టులో లొంగిపోవాలని అయితే తెలిపారు. ఈ నేపథ్యంలో ఈ రోజు వీరు మాచర్ల పట్టణంలో ఉన్నటువంటి కోర్టులో లొంగిపోయినట్లు మనం విజువల్స్ లో చూస్తున్నాము. అంటే ఇక్కడ ప్రస్తుతం ఆ పోలీసులు కూడా 144 సెక్షన్ ఈ గురజాల డివిజన్ పరిధిలో 144 సెక్షన్ అమలు చేసి ఎక్కడికక్కడ కట్టుదిట్టం చేస్తున్నారు. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన ఎస్పీ కట్టుదిట్టమైన చర్యలు నిన్నటి నుంచే కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. శ్రావణి.
శ్రీను, ఇప్పటికే అటు వైసీపీ నేతలు కూడా వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల కూడా చేరుకొని కొంచెం పోలీసులతో వాగ్వాదానికి దిగిన పరిస్థితి. ఇంకా వైసీపీ సీనియర్ నేతలు ఎవరైనా అక్కడికి చేరుకున్నారా?
ఎస్ శ్రావణి, మాచర్ల పట్టణానికి అయితే వైసీపీ అధికార ప్రతినిధి ఆర్ఏ శ్యామలారెడ్డి తన భర్త నరసింహారెడ్డి కూడా ఈ రోజు ఉదయం ఇక్కడ చేరుకున్నారు. వారితో పాటు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా ఇక్కడ చేరుకున్నారు. అంటే ఉమ్మడి గుంటూరు జిల్లా సంబంధించినటువంటి వైసీపీ మాజీ ఎమ్మెల్యేలకు కూడా నిన్న అయితే కూడా వారికి నోటీసులు ఇచ్చి వారిని అయితే అవసరం చేశారు. మాజీ మంత్రి అయితే పోలీస్ పికెటింగ్ నిర్వహించారు. శ్రావణి, ముఖ్యంగా అంటే ఈ జిల్లా పల్నాడు జిల్లా సంబంధించినటువంటి నియోజకవర్గ వైసీపీ సోషల్ మీడియాకు సంబంధించిన ఇన్ఛార్జీల్ని ఆ గ్రామ స్థాయిలో పనిచేసి వైసీపీ సోషల్ మీడియాలో కూడా ఎక్కడికక్కడ నోటీసులు ఇవ్వడం కానీ వారిని అవసరం చేయడం కానీ జరిగింది. ఇక్కడికి మాచర్లకి రాష్ట్ర నలుమూల నుంచి ఎవరు కూడా రావద్దని చెప్పి కూడా జిల్లా ఎస్పీ ఒక ప్రకటనలో తెలిపారు. ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. శ్రావణి, మాచర్ల అంటే గురజాల డివిజన్ పరిధిలో 144 సెక్షన్ అమల్లో ఉంది, మీరు రావద్దని చెప్పినా కానీ ఇక్కడికి కొంతమంది వైసీపీ అధికార ప్రతినిధులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కొంతమంది చేస్తున్నట్లు మనం అయితే విజువల్స్ చూస్తున్నాం. శ్రావణి.
సీను, ఇక పోలీస్ కస్టడీ కోరే అవకాశం ఉందా? రిమాండ్ విధించే అవకాశం ఏమైనా ఉందా?
ఎస్ శ్రావణి, ఇక దానికోసం మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడే కొంతసేపటి క్రితం వీరైతే కోర్టులో లొంగిపోయినట్లు చూస్తున్నాము. ఆ తుది నిర్ణయం కోసం మనం అయితే వెయిట్ చేయాల్సి ఉంది శ్రావణి. ఇప్పటి వరకు అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ మనకైతే లేదు. మనం ప్రస్తుతం కోర్టు బయట వద్దే ఉన్నాము.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.